శ్రేయసే మేస్తు భూయసే.
శ్రేయసే మేస్తు భూయసే. ఆప్తే వెంకట నరసింహాద్గురు సరోజం తత్పాద పద్మయుగళం శరణం ప్రపన్నం తస్మాత్ అవాప్తావపోనియుగ్మం శ్రీభక్తవత్సల గురుం ప్రణమామి మూర్ధ్నా. మాయనే మధువడమదురై మైందనే தூய வெள்ளை யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குழல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவி துதித்தோ வாயினார் பாத மனத்தினான் மிகுந்தா கோயில் விஷயம் புகழுவார் நின்னடவும் சீரல் சூச்சாகம்
మైందనై తూయోమై ఉదయవనై కులத்தின் தாமோதரனை தூயோமாய் వంటు நாம் இந்த தூமிழுத்து சூசாகம் செப்பேலோரம்பாவாய்.
Jai Srimannarayana. ధనుర్మాస సంవత్సరం ఐదో రోజు అనమాట ఇవాళ, అంతే కదమ్మా. మన పెరుమాళ వైభవాన్ని మన గోదాం స్తోత్రం చేస్తూ ఉందన్నమాట. మన ఐదో పాసురం. ఫస్ట్ పాసురం మనకి నారాయణే చెప్పిందనమాట. అంటే పరమాత్మ వైభవాన్ని తెలియజేస్తుంది వైకుంఠ పెరుమాళని. రెండో పాసురం మనకి పరమన అడిపాడి అని చెప్పుకున్నాం అనమాట.
పాలసముద్రం
క్షీరాబ్ది పెరుమాళ వైభవాన్ని కీర్తించిందనమాట. ఆ తర్వాత మూడో పాసురం మనకి ఓంగి ఉలగళంద ఉత్తమని పేర్పాడి, లోకాలు మొత్తం పరమాత్మ కొలుస్తున్నాడు నీకు ఆ పెరుమాళ వైభవాన్ని తెలియజేసింది అనమాట. నాలుగో పాసురం మనకి ఆశిమ శేఖరణ పాసురం ఏ ఏ పెరుమాళ స్తోత్రం చేసిందనమాట నిన్న?
అంతర్యం
అంతర్యామి పెరుమాళ స్తోత్రం చేసిందనమాట. అంటే పర, వ్యూహ, విభవ, అంతర్యామి చెప్పుకున్నాను.
అంతర్యం
ఇవాళ పెరుమాళ వైభవం ఏంటి మనకి? అర్చా స్వరూపం అనమాట.
అర్చావతారం
అర్చ అంటే నీకేంది? ఒక విగ్రహంగా పెరుమాళ మన కోసం భూలోకాన్ని వేంచేశాడనమాట.
సౌలభ్యం.
అంటే కో కోవిల పెరుమాళ అర్చా స్వరూపం కాదు, మన ఇంట్లో పెరుమాళ కూడా అర్చా స్వరూపమే. ఇంకా ఎక్కడేంది మన పూజా కైంకర్యం చేస్తూ ఉన్నారు, మన ఇంట్లో మనం చేసుకుంటున్నాం అనమాట. అన్నీ కూడా అర్చా స్వరూపాలే. అంటే ఒక విగ్రహంగా ఉన్నా, ఒక పటంగా ఉన్నా నీకు, వాళ్ళ నీకు ఇలా కాయ చుట్టుకున్నా నువ్వు ఫోటోగా ఉన్నా నీకు, అన్నీ కూడా అర్చా స్వరూపాలు అనమాట. అంటే పెరుమాళకి వైకుంఠ పెరుమాళ మనకు ఉన్నారు కదా నీకు, అంత పెరుమాళకి శక్తి ఉందా? మన డౌట్ వస్తుంది అనమాట మనకి. వైకుంఠంలో పెరుమాళ్ ఏం చేస్తున్నాడు, పాల సముద్రంలో పెరుమాళ్ ఏం చేస్తున్నాడు, తిరుపతి విభావతారంగా పెరుమాళ్ ఏం చేశాడు, ఈ ఈ విగ్రహం మనం చెప్పింది కదా నీకు, నీకు శక్తి ఉందా అని సందేహం మనకు వస్తుంది సహజంగా లోకంలో, అంతే కదా నీకు. అంత శక్తి నీకుందా అని సందేహం వస్తుంది అన్నమాట. మనం ఏం సందేహపడకల్లా. ఎందుకు మనకు మంచిగా పూర్ణ విధమని చెప్పి శ్లోకం సాయిస్తారనమాట. ఓ దీపం తిరుడెక్కువ అంటే ఓ దీపం వెలిగించాం ఫస్ట్లో అనమాట. రెండో దీపం ఏంటి, దాంట్లో నుంచి ఇంకో దీపం వెలిగించామన్నమాట. మూడో దీపాన్ని రెండో నుంచి మూడో దీపం వెలిగించామన్నమాట. అంటే వరుసగా పోతూ పోతూ ఉందన్నమాట. అలా వెలిగిస్తూ ఉంటే ఫస్ట్ దీపానికి కాంతి తగ్గిందా ఏమన్నా మనకి?
ఏంటండి ఫస్ట్ దీపానికి ఏమి తగ్గదు.
కాంతి తగ్గిందా ఏమన్నా మనకి? ఎందుకు తగ్గలేదన్నమాట మనకి?
అంటే ఆ దీపం నుంచి వెలిగించిన రెండో దీపానికి కాంతి దగ్గర, మూడో దీపానికి కాంతి దగ్గర, అంటే ఒకే కాంతిగా ఇలా ప్రకాశిస్తాం. ఒక రెండు నాలుగు పెట్టు, ఐదు పెట్టు, ఆరు పెట్టు, పది పెట్టు అనమాట. ఈ దీపాలు మనం వెలిగించినా కూడా నీకు ఫస్ట్ దీపానికి ఎంత కాంతివంతంగా వెలిగించేసిందో పదో దీపం మనం పెట్టినా కూడా అదే కాంతిగా వస్తుందన్నమాట. అట్లా పెరుమాళ్ళు వైకుంఠంలో మనం వేంచేస్తున్నా, పాలసముద్రంలో మనకు వేంచేస్తున్నా, రామావతారంగా భూలోకానికి వేంచేస్తున్నా నీకు, మనలో అంతర్యామంగా పెరుమాళ్ళు వేంచేస్తున్నా నీకు, మనం విగ్రహం పెట్టుకున్నాము నీకు ఆ విగ్రహానికి కూడా అంత శక్తి ఉందని చెబుతారు మనకి మన పెద్దలు అనమాట. అంటే ఫస్ట్ దీపంలో కాంతి చివరి దీపానికి తగ్గనట్టుగా నీకు వైకుంఠ పెరుమాళకి ఎంత కళ్యాణ గుణంతో ప్రకాశిస్తూ ఉన్నాడో అన్ని కళ్యాణ గుణాలు కూడా మనకి మన పెరుమాళకు ఉన్నాయి అని మనం అధ్యవసాయం మనం కలిగి ఉండాలన్నమాట. అంటే ఒక నమ్మకం మనం కలిగి ఉండాలని చెబుతున్నారు అనమాట. అలా చెబుతూ నీకు మాయనే అని చెబుతున్నారు. మాయనే అంటే మనకి ఆశ్చర్యభూతుడు పరమాత్మ అని చెబుతున్నారు. ఏం ఆశ్చర్యం అన్నమాట నీకు పరమాత్మ విషయంలో కళ్యాణ గుణాల్లో మనకి వైకుంఠంలో పెరుమాళ స్తోత్రం చేస్తూ ఉంటారు అందరూ అనమాట. కానీ ఆ పెరుమాళ నీకు ఆ వైభవాన్ని వదిలేశాడు మాట నీకు. ఎక్కడ బాగా ఎక్కడ బాగుంది, గొల్లపడలో భావం రేపడలో బాగుందనే భావంతో ఆయన భూలోకాన్ని వేంచేశారు. అక్కడ ఏం పిలుస్తున్నారు పరమాత్మ వైకుంఠంలో? స్వామి ఓ పరాత్ముడు అని కీర్తిస్తున్నారు వైకుంఠంలో. కానీ గొల్ల పిల్లలు ఏమని పిలుస్తున్నారు? గొల్లలు ఏం పిలుస్తున్నారు? రాకృష్ణయ్య మా పక్కన కూర్చోని పిలుస్తున్నారు అనమాట. ఒకడేంటి పాలు తెమ్మనేవాడు అనమాట, ఒకడు వెనపోసి తెమ్మని చెప్పేవాడు, తేకపోతే ఆయన గో ఆయన తల మీద కొట్టేవాడు అనమాట. ఆ కవం పెట్టి అనమాట నీకు. అంటే పెరుమాళకి ఎక్కడ బాగుంది? పర వైకుంఠంలో కన్నా నీకు ఈ భూలోకంలో పెరుమాళకి బాగుందన్నమాట. ఆయన తల నిండా బొప్పులు కట్టినాయి అనమాట. ఎందుకు బొప్పులు కట్టినాయి నీకు? ప్రతివాడు మజ్జిగ కవ్వం తీసుకొని కృష్ణ కృష్ణ అని పిలిచేవాడు అనమాట.
పాపం.
ఇలా కొట్టేవాడు అనమాట. చిన్న బుగ్గలు పట్టుకొని లాగేవాడు అనమాట. అంటే పరమాత్మకి ఆ భోగాన్ని వదిలివేసేసి ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడు? మాయనే అని చెబుతున్నారు. అంటే ఆశ్చర్యభూతుడు పరమాత్మ. ఏం ఆశ్చర్యం? వైకుంఠంలో స్వామిత్వంగా పెంచేస్తున్నారు అనమాట. రాముడు ఉన్నాడు అనమాట నీకు, అబ్బా స్వామి అనుకుంటాం అనమాట, ఏ రాజు అనుకుంటాం. కృష్ణయ్య అయితే మన పక్కనే వచ్చి కూర్చుంటాడు అనమాట. మనతో మనం ఏది పెడితే అది తింటాడనమాట. అంటే ఏంది? ఆ స్వామిత్వం కన్నా నీకు మనతో కృష్ణయ్య ఆడుకుంటూ ఉన్నాడే ఆ సౌలభ్యమే ఆయనకు కూడా నచ్చింది, ఆయనకి నచ్చింది మనకు కూడా నచ్చింది అనమాట. ఓ వేదంగా మనం పిలుస్తున్నాం అనమాట. ఆయన ఈ పేరు బాగుందిగా నీకు నారాయణ అంటే ఆయన బాగలేదనమాట. అంటే పరమాత్మ మాయనే, అంటే ఆశ్చర్యభూతుడు పరమాత్మ అని చెబుతున్నారు అనమాట నీకు. మన్ను వడముదురే, మన్ను అంటే మనకేంది? ఎల్లప్పుడూ అంటే ఎప్పుడు వదిలిపెట్టకుండా వడమధురై మైందనే. అంటే వడమధురై అంటే ఉత్తర మధుర అనమాట. మనకి దక్షిణలో ఒక మధుర ఉంది దక్షిణలో, అది మనకి మా పెరియారు మంగళాశాసనం చేశారు మనకి పల్నాడు పల్నాడు అని చెప్పి అదొక మధుర అనమాట.
ఉత్తరంలో మనకి కృష్ణ పరమాత్మకు అవతరించాడు నీకు, అదొక మధుర. దక్షిణలో ఒక మధుర ఉందని, అది మధురై అంటారు, ఇది మధుర అంటారు అన్నమాట.
మధుర అంటారు.
మధురై అంటే మనకి ఏంది, మన పెరియాళ్వారు ఆండాళ్ తండ్రి పల్లాండు పెరుమాళ సేవ సాయిస్తే నీకు మంగళాశాసనం చేశారు, పల్లాండు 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 అని చెప్పి. ఆ దివ్యదేశం మధురై అన్నమాట. కానీ మధుర అంటే మనకేంది, కృష్ణ పరమాత్మ అవతరించాడు మనకి, అది మధుర అన్నమాట. వడమధురే అది ఉత్తర మధుర, అది దక్షిణ మధుర అని చెబుతారు మనకి. అంటే ఉత్తర మధురలో నీకు పెరుమాళ మన కోసం ఏం చేశాడు. ఇంకా నీకు చెబుతున్నారు మాయనే అంటే ఆశ్చర్యభూతుడు పరమాత్మ అని చెబుతున్నారు. వడమ
వడమధుర వడమధురై అని మధుర అని పిలుస్తారా? మధురైనా?
వడమధుర ఏంటి ఉత్తర మధుర అన్నమాట.
ఉత్తర ఢిల్లీ దగ్గర ఉందండి.
కృష్ణయ్య పుట్టిందనమాట. కృష్ణ పరమాత్మ అవతరించింది. ఎవరినో దక్షిణ మధుర అనమాట నీకు పలానా మంగళాశాసనం. మైందనే పరమాత్ముడు వాడు రాజు పరమాత్మ అని చెబుతున్నారు. అంటే పరమాత్మ ఈ భూలోకానికి వేంచేశాడు కృష్ణ పరమాత్మ మాయనే ఆశ్చర్యభూతుడు అనమాట. ఇంకా అంతేకాకుండా వడమధురే ఆ ఉత్తర మధురకి రాజుగా పెరుమాళి వేంచేస్తున్నాడు. అంటే ఆ మధురలో నీకు ఎప్పుడు పెరుమాళి వేంచేస్తున్నాడు. ఎప్పుడు ఆ మధుర కంట పెరుమాళ సంబంధం ఎప్పుడు ఎల్లప్పుడూ ఉందని చెబుతున్నారు. కృతయుగంలో ఉందన్నమాట, త్రేతాయుగంలో ఉంది, ద్వాపరయుగంలో ఉంది. మూడు యుగాల్లో నీకు పెరుమాళకు ఆ మధురతో సంబంధం ఉందన్నమాట. మధుర అంటే మంత ఎడతెగ చెప్పు మన్ను అని చెప్పుకున్నాం ఇందాకే. మందు అంటే ఎల్లప్పుడూ ఎడతెగని సంబంధం ఉందన్నమాట. కృతయుగంలో పరమాత్మ నీకు వామనావతారంగా వేంచేసి అక్కడ తపస్సు చేశాడు పరమాత్మ అన్నమాట. మధురులు మధురులు వామనావతారం చెప్పుకున్నా నీకు. వామనావతారంలో పెరుమాళ్ అక్కడ అవతరించనమాట నీకు, అక్కడ తపస్సు చేశాడు అనమాట.
మధురలో.
వడమధురే అంటే ఉత్తర మధురే అనమాట. ఇంకా రెండోది మనకి త్రేతాయుగంలో నీకు శత్రుఘ్నాల వారు అనమాట. రాముడు పట్టాభిషేకం చేసుకున్నాడు అనమాట. అప్పుడు ఏంటంటే మనుషులు వచ్చి వేడుకున్నారు, అయ్యయ్యా మా మా రాక్షసుమని బాధిస్తున్నాను కోరుకున్నారు మధురలో అనమాట. అప్పుడు పరమాత్మ పోబోతూ ఉంటే నీకు శత్రుఘ్నాలు అన్నయ్య నువ్వు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేశావు, ఎన్నో కష్టాలు అనుభవించావు, నువ్వు చక్కగా రాజ్యంలో ఉండు, నేను వెళ్తానే వెళ్ళాడు అనమాట. శత్రుఘ్నుడు అక్కడ లవణాసురుడు రాక్షసుని సంహరించి నీకు ఆ మధుని పరిపాలించాడు
ఏం రాక్షసుడి పేరు?
లవణాసురుడు.
లవణ.
లవణాసు.
ఆ రాక్షసుని సంహరించిన మాట నీకు అక్కడ రాజ్యం వెళ్తున్నాడు. అంటే ఏంటి, త్రేతాయుగంలో వామనావతారం అనమాట. ఆ త్రేత కృతయుగంలో అనమాట. త్రేతాయుగంలో మనకేంటి ఆ శత్రుఘ్నాలు పరిపాలించారు. మన ద్వాపరయుగంలో మనకి మన కన్నయ్యే అవతరించాడు.
కృష్ణయ్య అవతరించారు.
అంటే మూడు యుగాలతో నీకు ఆ మధుకు సంబంధం అని చెబుతున్నారు. వడ మన్ను వడమధురే మైందనే అని చెబుతూ అంటే మా ఆశ్చర్యభూతుడు పరమాత్మ అని చెబుతున్నారు. ఆ మధుతోటి ఎప్పుడు పరమాత్మ సంబంధం ఉందని చెబుతున్నారు అన్నమాట నీకు. తూయ పెరుడి యమునే తొరైవనే, పెరుడి అని చెబుతున్నారు. పరిశుద్ధమైన తీర్థం అన్నమాట నువ్వు యమునికి. ఎందువల్ల పరిశుద్ధం వచ్చిందన్నమాట యమునికి అన్నమాట? పరిశుద్ధం
కృష్ణ అవతరించారు కనుక అక్కడ.
అవతరించడం పరిశుద్ధం అన్నమాట. ఇంకా అంతేకాదన్నమాట నీకు మన గోదావరి కన్నా పవిత్రమని చెబుతున్నారు మన పెద్దలు అన్నమాట యమున. ఎందుకంటే నీకు సీతాపిరాడు రావణాసురుడు తీసుకెళ్ళాడు ఆకాశంలో గుండా తీసుకువెళ్తున్నప్పుడు ఆ చెట్లకు మొక్కిందనమాట. రాముడి గురించి నా విషయం చెప్పండి అని అందరికి మొక్కిందనమాట. ఓ గోదావరి మాత, రోజు నీలో స్నానం చేస్తూ ఉన్నా కదా, నీకు పసుపు కుంకాలు సమర్పిస్తూ ఉన్నా కదా, రాముడికి నా విషయం చెప్పండి అని గోదావరి కూడా చెప్పిందనమాట నీకు. కానీ గోదావరి ఏం చేసిందనమాట నీకు రావణాసురుడు భయపడి అనమాట నీకు రాముడికి ఆ మాట తెలియజేయదనమాట. రాముడు అడిగాడు వచ్చి, ఓ గోదావరి, మా సీత ఇక్కడ రాడు నీకు తెలుసా అడిగాడు అనమాట. ఆమె మాట్లాడాల. ఎందుకు మాట్లాడు? రావణాసురుడు లంకలో ఏం చేస్తున్నాడు అనమాట. ఆ రావణాసురుడు భయపడి సీతాపిరాటికి సీతాపిరాటి వార్తని రాముడు తెలియజేయదనమాట గోదావరి అన్నమాట. ఇంకా అలా కాకుండా చెబుతున్నారు తూయ పేరు చెబుతున్నారు. యమునాది బాగా పవిత్ర దోషం వచ్చింది గోదావరికి అనమాట.
ఉమ్.
రామ సీతాపిరక వార్త తెలియలేదు కాబట్టి. కానీ ఇక్కడ యమునికి ఏంటి తూయ పెరుడే అని చెబుతున్నారు, పరిశుద్ధమైన తీర్థం అని చెబుతున్నారు. వసుదేవుడు నీకు ఆ బుట్టలో పెట్టుకొని కృష్ణ పరమాత్మ తీసుకొస్తూ ఉన్నాడు. ఎక్కడికి? రేపల్లెకి తీసుకొస్తూ ఉన్నాడు అనమాట. యమున ఏం చేసింది? దారి ఇచ్చిందా లేదా అక్కడ నీకు?
ఇచ్చింది.
పక్కన పక్కనే మనకి అవతల మధుర అనమాట, ఇటు రేపల్లె అనమాట. పక్కన కంసుడు ఏం చేస్తుందా నీకు? భయపడకుండా నీకు ఆ యమున అనేది కృష్ణ పరమాత్మ దారి ఇచ్చింది కాబట్టి అనమాట. అది తూయ అంట, అది పరిశుద్ధం అనమాట. గోదావరికి ఏమన్నా అపవిత్ర అంటే అపవిత్రం అంటే ఏంటి చెప్పలేదు అనమాట ఒక మాట అనమాట నీకు. కానీ యమున దారిచ్చింది కాబట్టి కంసుడికి భయపడకుండా అనమాట తూయ పెరుడే అది పరిశుద్ధమైన తీర్థం అని చెబుతున్నారు. ఇంకంతేకాకుండా మన గొల్లలు కానీ మన తిరుక్కని పినాలు కానీ చక్కగా దాంట్లో స్నానం తీర్థం ఆడేవాడు, స్నానం చేసేవాడు అనమాట. కాబట్టి ఉచ్చిష్టం కృష్ణ పరమాత్మకు ఉచ్చిష్టం ఎంగిలి కానీ గోపికలకు ఉచ్చిష్టం అలా చిన్నపిల్లలు నీకు ఆడుకునేవాడు. అంటే విశాలంగా యమున ఉందన్నమాట, పరిశుద్ధంగా వేం చేస్తుంది. తూయ పెరుడి పరిశుద్ధమైన తీర్థం అని చెబుతున్నారు. ఎక్కడున్నాడు కృష్ణ పరమాత్మ? అడ్రస్ ఏం చెప్పండి? యమునై తురైవని చెబుతారు. యమున ఒడ్డు ఉన్నాడు నా పిల్లవాడు అని చెబుతారు. ఇంట్లో లేడన్నమాట. యమునై తురైవనే, యమున ఒడ్డున ఎక్కడున్నాడు కృష్ణ పరమాత్మ కన్నయ్య అంటే ఆ యమునా ఒడ్డున ఆయన అడ్రస్ అని చెబుతున్నారు అనమాట. అంటే ఆశ్చర్యభూతుడు పరమాత్మ అని చెబుతున్నారు. ఉత్తర మధులో పరమాత్మ అవతరించాడని చెబుతున్నారు అనమాట. పరిశుద్ధమైన తీర్థం యమున అన్నమాట. ఆ యమున ఒడ్డున ఆయన ఎప్పుడు సంచరించేవాడని చెబుతున్నారు. ఇంకా ఎక్కడున్నాడు? ఊరు చెప్పారు మనకి, మధుర అని చెప్పారు అనమాట. ఏడేంది మనకి? ఏడంటే నది అనమాట, యమున చెప్పారనమాట. తర్వాత ఆయర్ కులత్తినే సోన్ను అని విడక్కై. ఆయర్ కులత్తినే అంటే గొల్లపల్లి అనమాట, గొల్ల పొలం అనమాట. ఆయ ఆయ కులత్తిని తోన్ను ఆ మణి విడక్కయ్య అని చెబుతున్నారు. అవతరించాడు.
పుట్టాడని చెప్పట్లా మనకి. ఆవిర్భూతం మహాత్మనా జ్యోత దేవకీ పూర్వ సంధ్యాయాం ఆవిర్భూతం మహాత్మనా సాయిస్తున్న పెద్దలు అన్నమాట నీకు. ఎందువల్ల మనమైతే పుట్టామని చెప్పుకుంటాం అనమాట. కానీ కన్నయ్య నీకు ఆవిర్భవించాడండి, ఈ భూలోకంలో అవతరించాడని చెప్పుకుంటున్నారు. ఆ ఎక్కడ వచ్చాడు? ఆయల కులతినే తోను మణివిళక్కై. ఆ గొల్ల కులంలో పరమాత్మ అవతరించాడండి. ఎలా మణివిళక్కై అని చెబుతున్నారు. మణి వంటి దీపం అంటే పరమాత్మని. ఇప్పుడు దీపం మనం వెలిగించాలంటే మనకేం కావాలి? నూనె కావాలి, ఒత్తులు కావాలి, ప్రమిద కావాలి, అగ్గిపెట్టి ఉండాలి, వెలిగించే వాళ్ళు ఉండాలి.
చమురు కావాలి, ఒత్తులు కావాలి,
ఇన్ని రకాలు ఉన్నా కూడా మనం కుందు పెట్టుకుంటామా, దాంట్లో నూనె ఉంచుతామా, ఒత్తులు పెట్టుకుంటామా, అగ్గిపెట్టి తెచ్చుకుంటామా? వెలిగించే వాళ్ళు లేకపోతే వెగదనమాట.
కుదరదుగా.
అట్లా కాకుండా నీకు మన కన్నయ్య ఆ గొల్ల కొలంలో ఒక మణిదీపలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. మణి ఎలా కాంతివంతంగా వెలిచేస్తుందో అట్లా మన కన్నయ్య గొల్ల కొలంలోకి వెళ్ళి గొల్ల కృష్ణ అవతరించబట్టి ఆ పొలంలో గొప్ప కారణం. ఆ పొలం ఎటువంటిదని నీకు చాలా అమాయకం అంట అనమాట. ఈ ఈ ఎడం ఈ కుడి చేయి అని తెలియదు, ఎడమ చేయి వాడికి తెలియదు అనమాట. ఒకరోజు ఏం చేసేవాడు అనమాట నీకు, ఒకరోజు వాడు తలకు మనం పోసుకున్నాం అనుకో, కళ తల మీద పోసుకుందాం, ఒంటి మీద పోసుకుంటాం అన్నమాట.
మళ్ళీ మళ్ళీ చెప్పండి అమ్మా ముందు ఆ మాట.
కుడి ఇది కుడి చెయ్యి అని తెలియదంట వాళ్ళకి. ఈ ఎడమ అంటే అంత అమాయకులు అనమాట గొల్లలు అనమాట. అంత అంత అమాయకంగా ఉన్న గొల్ల కులంలో పెరుమాళ్ అవతరించాడు అని జన్మించాడు. అవతరించిన తర్వాత నీకు ఎటువంటి నీకు గొల్ల ఎటువంటి వాడు నీకు స్నానం చేసేవాడు. మనం ఏం చేస్తాం, తల మీద పోసుకుంటాం, ఒంటి మీద పోసుకుంటాం కదా. ఒకరు గొల్ల గొల్లలు ఏం చేస్తారంటే ఒకరోజంట తల రాసుకుంటారంట, ఒకరు ఒంటి మీద పోసుకుంటారంట.
ఇదేగా.
అంటే అటువంటి గొల్ల కులంలో పరమాత్మ వచ్చి అవతరించాడు. ఆయన అవతరించబట్టే ఆ గొల్ల కులానికి అంత గొప్పతనం వచ్చిందనమాట. మణి విళక్కై మణిలాగా పెరుమాళ్ ప్రకాశిస్తున్నాడని చెబుతున్నారు మనకి. తాయే కుడల్ విళక్కం సేత దామోదనే. తాయే అంటే మనకేంది, యశోద బిడ్డ, దేవకి కన్నదనమాట. మన ఎవరి బిడ్డ అంటే యశోద బిడ్డ అని చెబుతాం అనమాట. దేవకి బిడ్డ అని ఎవరు చెప్పము. ఎందువల్ల తాయే కుడల్ విళక్కం సేత దామోదరుడే, తల్లి యొక్క గర్భాన్ని ప్రకాశింపజేశాడు. అంటే అండి కృష్ణ పరమాత్మ అవతరించబట్టి ఆ పరమాత్మ ఎవరు కట్టేయలేము, కట్టేస్తాం పరమాత్మని. ఆ బ్రహ్మాలు కట్టలేరు, ఆ నాలుగు ఋషులు కట్టలేరు అనమాట. ఆ పరమాత్మ తల్లి కట్టుబడ్డాడు అనమాట. దామోదరునే అంటే దామోదరుడు ఏంది, దామో దామో దామం అంటే తాము అనమాట, తాడు అనమాట. ఉదరం అంటే పొట్ట. ఆ తాడు ద్వారా ఆ యశోద పిరాటి కృష్ణ పరమాత్మ కట్టేసింది అనమాట. కట్టేసి చెబుతున్నాడు చిన్న పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఏమంది, వెక్కావా అందనమాట. అంటే అండి ఇక్కిలి రాకూడదు ఏడ్చేటప్పుడు అనమాట. అలా పొట్ట ఒక డోలుకి కృష్ణ పరమాత్మకి ఏం తేడా కనపడలేదంట. ఈయన నల్లగా ఉన్నాడు, ఆ రోజు నల్లగా ఉందన్నమాట. కానీ కృష్ణ ఎలా మనకు తెలుస్తుంది కృష్ణ అంటే నీకు ఆ రోజుకి ఏ శబ్దం రావట్లా. కానీ కృష్ణ పరమాత్మ నోటి శబ్దం రావట్లా. ఆ పొట్ట ఏంది ఉచ్ఛ్వాస నిశ్వాసం కదులుతూ ఉందన్నమాట. దాన్ని బట్టి కృష్ణయ్య ఉన్నాడని అర్థం చేసుకోవాలి. అటువంటి తల్లికి కట్టుబడ్డాడు పరమాత్మ అనమాట. ఆయన కదిలావా నోర్మి అందనమాట. అంటే ఎందుకండి తల్లి యొక్క మాటకి కట్టుబడ్డాడు అనమాట. అవి దామోదరుడు అని చెబుతున్నారు మనకి. అంటే పరమాత్మ అవతరించింది యమున మధులా అవతరించాడనమాట. అక్కడ ఉన్న ఊరు నది ఏంది? యమున అన్నమాట నీకు. అక్కడ ఆయన పరమాత్మ పేరేంది? దామోదరుడు అని చెప్పుకుందాం అనమాట. మన వైకుంఠంలో పరమాత్మ వైకుంఠంలో పరమాత్మ ఉన్నాడు, అది వైకుంఠం అని చెప్పుకుంటాం అనమాట. అక్కడ పరమాత్మ నారాయణ శ్రీపతి అని చెప్పుకుంటాం అనమాట. అక్కడ ఏరు అంటే నీ విరజానది నదిగా చెప్పుకుంటాం అనమాట. మరి రాముడు అవతరిస్తే అయోధ్య అని చెప్పుకుంటాం, ఆయన రాముడు అని చెప్పుకుంటాం. పక్కన నది చెప్పుకుంటాం. అంటే పరమాత్మ అక్కడ అవతరించినా నీకు పక్క నది అమ్మటే ఉంటుంది అన్నమాట నీకు. నది నది కానీ కాలువ కానీ అనమాట. అంటే మన ఆడవాళ్ళు అవతరిస్తే నీకు తామ్రపర్ణి అని అన్ని అన్ని అంటే ఎక్కడ మన ఊరు పెరుమాಳು అవతరించినా ఒక ఊరు కానీ ఊరు ఏరు పేరు అంటే పెరుమాళ చిరునామం కానీ ఆ నది కానీ ఆ ఊరు ప్రసిద్ధంగా ఉంటాయి అన్నమాట. అంటే మన ఆడవారు భూలోకి అవతరిస్తే నీకు తామ్రపర్ణి అని చెబుతారు మనకి. తామ్రపర్ణి అని కావేరిని అలా భూలోకంలో మనకు అవతరించారు. ఆయర్ కులத்திலே తోను మణివిళక్కై తాయే కులన్ విళక్కం దామోదరు తల్లి యొక్క గర్భాన్ని ప్రకాశింపజేశాడు. అంటే తల్లిని అంటే వైభవాన్ని అందరికి తెలియజేశాడు. అంటే పరమాత్మ ఎవరికి కట్టుబడినవాడు ఆ గొల్లాను కట్టుబడ్డాడే మనం చెప్పుకుంటున్నాం ఈరోజు మనకి దామోదరనే అని చెబుతున్నారు అన్నమాట. తూయోమాయ్ వందునాం తూమల తూబిచ్చుషుని చెబుతున్నారు. తూయోమాయ్ మేము వచ్చాము, ఎందుకు వచ్చాము మీ దగ్గరికి? తూయోమాయ్ పరిశుద్ధ పరిశుద్ధంగా పరిశుద్ధంగా వచ్చామని చెబుతున్నారు. పరిశుద్ధం అంటే ఏంటి? పరమాత్మ స్వామి, మనం దాసులము, ఆయనకే మనం సేవ చేయాలి అనే భావన కలిగి వచ్చామన్నమాట. తూయోమాయ్ పరిశుద్ధం, చక్కగా మేము స్నానం చేసామండి, చక్కగా పూలు పెట్టుకున్నామండి, కొత్త చీర కట్టుకున్నామండి, అది పరిశుద్ధం కాదు. అది పరిశుద్ధమే, ఆ దేహానికి పరిశుద్ధం అన్నమాట. కానీ ఆత్మ పరిశుద్ధమేంటి? ఆయన స్వామి, ఆయనే పరాత్పరుడు, ఆయనే గొప్పవాడు, ఆయన మనం చెందినవాడము అని తెలుసుకోవడమే నీకు పరిశుద్ధం అన్నమాట. ఆ తూయోమాయ్ వందునా మేము వచ్చేసాము అంటే పరిశుద్ధంగా వచ్చాము. ఎటువంటి పరిశుద్ధంగా నీకు? పరమాత్మ స్వామి వారికి సేవ చేయాలనే భావంతో మేము వచ్చేసాము అన్నమాట. తూయ వచ్చి తూమల తూబితుషుడు మంచి మంచి పుష్పాలు తెచ్చుకున్నాం అన్నమాట. మంచి మంచి పుష్పాలు అంటే నీకు బజారు పుష్పాలు కొనుక్కున్నామండి, అవి తెచ్చామని చెబుతారు, అది పరిశుద్ధం కాదనమాట. పక్కింట్లో పూలు మనం కోసుకున్నాం అనమాట, అది పరిశుద్ధం కాదనమాట. ఇది నీకు మన ఇంట్లో మనం చెట్టు వేసుకొని చక్కగా నీళ్ళు పోసి తీర్థం ఉంచి ఆ పుష్పాలు మనం కోసుకున్నట్టయితే అది పరిశుద్ధమైన పుష్పాలు అన్నమాట. అవి పెరుమాళం సమర్పించాలి. లేకపోతే కొనుక్కుంటావు అనుకో, నీకు రోజు పూలు చేస్తున్నా చక్కగా, అవి పరిశుద్ధమైన పుష్పాలు అన్నమాట. నాలాంటి వాళ్ళు చేస్తున్నాం కొనుక్కొని తీసుకొస్తున్నాం అనుకో, అవి పరిశుద్ధం కాదనమాట. అంటే తూయోమాయ్ పరిశుద్ధంగా వచ్చామన్నమాట. ఎలా వచ్చాము? తూమల తూవి తుషుడు పెరుమాళ మీద పుష్పాలు చల్లామన్నమాట, ఇలా వంట చల్లామన్నమాట. అంటే ఏంటి? పెరుమాళ్ళు సౌ పెరుమాళ మీద ఏంటి ఇలా పూలు మనం చల్లినప్పటికీ కూడా తొజుడు నమస్కారం చేసామన్నమాట. వాయినాలు పాడి మనసినా సిందిక, మనసు వాక్కు కాయం చెబుతారన్నమాట. అంటే మనసు ద్వారా పెరుమాళ నామాన్ని తలవండి అన్నమాట నీకు. వాక్కు ద్వారా పెరుమాళ నామాన్ని చెప్పండి అన్నమాట నీకు. చేతుల ద్వారా నమస్కరించండి, మంచి మంచి పుష్పాలతో అవి మీరు చల్లండి. ఇదే మనం చేస్తే చాలా చెబుతున్నారు అన్నమాట. మనం ఏం చేయక్కర్లా, మనం ఏం కష్టపడక్కర్లా. నోరారా పరమాత్మ జీవి చూడమ్మ కులశేఖర పెరుమాళ్ళు కీర్తయ కేశవం మురళిపం అని చెబుతారు. ఈ నాలుగు ఉంది, మీకు నాలుగు ఉందా లేదా? నీకు చక్కగా వాక్కు ఉంది కదా నీకు. వాక్కున్నప్పుడు జిహ్వే కీర్తయ కేశవం మురళిపం, పెరుమాళ తిరునామాన్ని మీరు చెప్పండి అని చెబుతున్నారు అన్నమాట. నోరారా మీరు కీర్తించండి అని చెబుతున్నారు. ఆ రకంగా నీకు తూ తూబితుడు వాయినాలు పాడి అని వాక్కు ద్వారా పెరుమాళ వైభవాన్ని కీర్తించమని చెబుతున్నారు అన్నమాట. మనత్తినా సింధిక్క అంటే మనసు ద్వారా నీకు ఆయన చింతన చేయండి అనమాట. ఇప్పుడు మన కోవిల్కి వచ్చామనుకో, నీకు ఈ ధనుర్మాసం అనే ఒక భావంతో కోవిల్కి వస్తున్నాం అనమాట. అదే మనం ఇంట్లో ఉంటే గుణానుభవం చేసుకోగలుగుతాం అంటే కొంతమంది చేసుకోగలుగుతారు అనమాట. అంటే నెపంతో నీకు ఈ కోవిల్కి వస్తే ఈ అభ్యాసం ఏంది, ఈ నెల రోజులే కాదు మనకి జీవితాంతమైన కైంకర్యం చేసుకుంటూ ఉండాలి. అంటే గుణానుభవం ఎప్పుడూ మనం చేసుకుంటూ ఉండాలి. ఋషుడు వాయునాలు పాడి వాక్కు ద్వారా పెరుమాళ నామాన్ని నోరారా కీర్తించండి. ఇప్పుడు గోవింద, నారాయణ, కృష్ణ ఏ నామమే చెప్పినా పర్వాలన్నమాట. సింధిక అది మనత్తిన సింధిక పోయ విషయం గుదరువా నిదర్భం, మన పాపాలు మొత్తం పోతాయి అన్నమాట. ఎప్పుడు పెరుమాళ మనం పెరుమాళ మనం ఆశ్రయించామన్నమాట. అంతకుముందు ఎన్నో మన పాపాలు చేశాం కదా నీకు, ఆ పాపాలు మొత్తం మనం పోతాయి అన్నమాట. పుగుదలు బాగా ఎన్నో మన పాపాలు ఏంది తర్వాత కూడా మనం చేస్తాం, దైవి కావాలని చేయమన్నమాట. తెలియకుండా కొంచెం చేస్తాం, నడుస్తూ ఉన్నాం అనుకో, మన కాలు క్షేమం పడింది అనుకో, అది మన పాపమే. తెలియకుండా మన పాపాలు చేసినా అంతకుముందు మన పాపాలు పోతాయి అన్నమాట నీకు. ఇప్పుడు దైవికంగా మన పాపాలు చేసినా నీకు ఆ పాపాలు కూడా తూయినేలు తూశాపం చెప్పు ఏదో ఎంభావి. తూయినేలు తూశాపం నిప్పులో పడ దూదని చెబుతారు, ఒక నిప్పు అన్నమాట. దాంట్లో దూది పింజ అంటే దూది కొంచెం పడింది అనమాట. దానికి ఆకారం ఉంటుందా మనకి ఏమన్నా? ఇంత దూదిలో కొంచెం నిప్పు పడితే ఆకారం వస్తుంది అనమాట.
ఉండదు, బూడిద అయిపోతుంది.
ఇంత నిప్పులో నీకు ఒక దూది పింజ మనకు పడినట్లయితే నీకు దానికి ఆకారం లేకుండా ఎలా మసైపోతుందో, మన పెరుమాళ మనం ఆశయిస్తే ఎలా నీకు చక్కగా నమస్కారం చేస్తూ గుణానుభవం చేస్తూ మనస్వారా చింతిస్తూ నీకు ఆయన మీద ఒక పుష్పాన్ని మనం ఒక చూస్తుండే పుష్పోత్సవం అనమాట. ఒక పుష్పం సమర్పించినట్టయితే నీకు మంచి మంచి పుష్పాలు సమర్పించండి అనమాట. ఆ సమర్పించినట్టయితే అంతకుముందు మన పాపాలు రాబోయే పాపాలు ఎలా నీకు దూ నిప్పులో దూది పింజవలే నశించిపోతాయి అని మనం గౌతమ చెబుతుంది అనమాట. చూశాకు చెప్పు ఏలో పెరుమాళ నామాలు చెప్పు. ఎలా ఏం చెప్పాలి? మాయనే అని చెప్పు అనమాట, దామోదరనే అని చెప్పు అనమాట, వడముదే అని చెప్పు. అలా చెప్పినట్టయితే పెరుమాళ నామాలు ఏ నామమైనా మీరు చెప్పండి, మీ ఇష్టం అన్నమాట. గోవింద అని చెప్పండి, నారాయణ అని చెప్పండి, పుండరీకాక్ష అని చెప్పండి, ఏ నామాలు మీరు చెప్పినట్టు కూడా మీ పాపాలు మొత్తం అంతకుముందు పాపాలు పోతాయి అన్నమాట. రాబోయే పాపాలు మన అంటవు అని మన గోతమ్మ తెలియజేస్తుంది అనమాట. దీన్ని మాయనే మన్ను వడముదరే మైంధనే తూయ పేరే యమునే துறைவனே ஆயர் குலத்தினில் தோன்றும் அணிவிளக்கை தாயே குழல் விளக்கம் செய்த தாமோதரனே தூயோமாய் வந்து நாம் தூமலர் தூவி துதியோ வாயினால் பாத மனத்தினால் சிந்திக்கா தூய விஷயம் தூதர்வாம் நின்றிரவம் தீனல் ఏలో
மைந்தனை தூய துறைவனை தூயோமாய் வந்துனான் தூவிதத்தோ ఎంబావాయ్.
మన మనకి
చేసేస్తాం, అప్పుడు చేస్తాం, చెప్పకూడదు.
ఒక్క నిమిషం అయ్యా. మనకి మన బద్రీ స్వామి వారు మన శ్రీరంగం మనం వెళ్ళామనుకో, నీకు మనం స్నానం చేస్తాం. ఆడవందారు కూడా ఏం చెప్పుకున్నాం గుర్తుంది కదా మీకు? ఆడవందారు కూడా ఏం చెప్పుకుంటాం స్నానం చేసి రేవు శ్రీరంగంలో అబ్బాయి మనకి ఆడవందారు కూడా శ్రీరంగం మనం వెళ్ళినప్పుడు మనం ఎక్కడ స్నానం చేస్తాము నీకు? ఆడవందారు కొరైలో స్నానం చేస్తాం అన్నమాట.
కుర్చీలు వేసుకో ఆడవాళ్ళు కనీసం కుర్చీలు అటు వేసుకోండి.
గుర్తొచ్చిందా? అది ఆడవందారు స్నానం చేసి రేవు అని చెప్పుకుంటాం అన్నమాట. మనం ఎక్కడ చేయాలంటే మనకి రామాదేవుడు దిగువగా స్నానం చేశారంట. దాని తవరాసని పడి అని చెప్పారు దాన్ని. అంటే మా ఆడవంద ఎందుకు స్నానం ఆడవందానికి శ్రీపాతను మన మీదకి వస్తాయనే భావంతో మన కింద స్నానం చేయాలని చెప్పారనమాట. అదే ఆడవందారు పడి ఆడవందారు స్నానం చేసే రేవు అనమాట. తవరాసన పడి అంటే మనకి ఏంటి, ఆ ఆ తీర్థము మన మీద వచ్చేటానికి దిగులో మనం స్నానం చేయాలంట. దాన్ని తవరాసన పడి అని తెలియజేశారనమాట. ఇంకా మనకి నేనేం విశేషం చేశాడు నీకు పెరియాల వారి వైభవం నిన్న తొండరడిప్పొడి ప్రశ్న కదా మనకి కోరుకున్నారు. ఏం కోరుకున్నారు నీకు? దాంట్లో మనకి చెప్పారు స్వామివారు చెప్పారు అనమాట. ఏం చెప్పారంటే నీకు నిన్న ఆళ్పడుత విమలన్ అంటే ఓ పెరుమాళ్ళే నిన్ను కీర్తించారు, తిరుమాలయ ప్రబంధం ద్వారా కీర్తించారు అన్నమాట. తిరుప్పడేసి ప్రబంధం ద్వారా పెరుమాళ వైభవాన్ని కీర్తించారు. ఒక పెరియ పెరుమాళే వీరు ఆశ్రయించారు తొండరడిప్పొడి ఆళ్వారు. ఇంకా అంతేకాకుండా నీకు అంటే రంగనాథుడినే కొలిచారనమాట.
ఏందండి ఒక పెయ్యి పెరుమాళ్ళని? హ్మ్.
ఇంకెవరిని స్తోత్రం చేయలేవారు అనమాట.
హ్మ్.
కోరుకుంటే నీకు ఓ పెరుమాళ్ళే నీ కైంకర్యం కావాలి అడగలవాడు, నీ కైంకర్యం నాకు అక్కర్లా, ఏం కావాలి? నేను ఆ ఆళ్పడుత విమలన్, నేను ఆశ్రయించిన భాగవతంలో ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారి సేవ నాకు కావాలని కోరుకున్నారు అనమాట.
ఆశ్రయించు.
వారు ఆళ్పడుత విమలన్ అంటే నిన్న భాగవతంలో ఎవరైతే పరమాత్మ ఎంతోమంది భాగవతులు వెయిట్ చేస్తున్నారు, ఆ యొక్క చిరునామమే తొండరడిప్పొడి ఆళ్వారు. తొండరంటే భాగవతులు అనమాట, అడి అంటే పాదాలు, పొడి అంటే ధూళి అనమాట. భాగవతుల యొక్క పాద ధూళే ఆయన స్వరూపం అనమాట. అటువంటి కోరుకుంటూ పెరుమాళే నీ కైంకర్యం నాకు అని వద్దని కాదు, నీ కైంకర్యంతో పాటు భాగవత కైంకర్యం నాకు కావాలి అని కోరుకున్నారు అనమాట. నిన్న ఇంకా పెరినంబి గారి విషయం తెలియజేశారనమాట. పెరినంబి గారి విషయం చెబుతారన్నమాట నీకు. ఆడవందానికి కథంతా మనకు తెలుసు కదా నీకు, చెబుతారన్నమాట నీకు. వారి ద్వారా ఏం నేర్చుకున్నారు నీకు? మన కులం ప్రాధాన్యం మనకు కాదనమాట, నీకు జ్ఞానం ప్రాధాన్యం అని తెలియజేశారు. వీడు బ్రాహ్మణులు, వీడు క్షత్రియులు, వైశ్యులు అని ఉంది, ధర్మాలు పాటించాలి, కానీ అందరూ భాగవతులనే భావన మనకు రావాలి అని మాన్యని విషయంగా వారు సాధించారన్నమాట. నేను కొత్త పాయింట్ మళ్ళీ
ఈరోజు ఆళ్వారు ఎవరు చెప్పలేదు. ఈరోజు ఏమండి?
చెప్తా చెప్తా మీకు అర్థమయ్యే చెప్తాను. గోసి.
తర్వాత మనం చెప్పుకుందాం. కథ అంటే కథ కథ కుదరదు కదా మనకి.